వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం అన్నారం షరీఫ్ యాకూబ్ బాబా దర్గాలో భక్తులు సమర్పించే తలనీలాలు మాయమవుతున్నట్లు వచ్చిన కథనాలు కొందరు గ్రామస్తుల ఫిర్యాదుపై స్పందించిన జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి విచారణ చేపట్టి నివేదిక సమర్పించాలని జిల్లా మైనార్టీ సంక్షేమ అధికారి ద్వారా వక్ఫ్ బోర్డు ఆఫీసర్ను ఆదేశించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ మేరకు మంగళవారం జిల్లా మైనార్టీ సంక్షేమ అధికారి టి రమేష్ అన్నారం షరీఫ్ దర్గాలో విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో తలనీలాలకు ఇరవై ఎనిమిది లక్షల వేలం జరగ్గా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వేలం నిర్వహించకుండా ఏడు లక్షలు వక్ఫ్ బోర్డుకు జమ చేశారని, తలనీలాలు మాయం చేసిన వారిపై తగిన చర్యలు తీసుకోవాలని కొందరు గ్రామస్తులు విచారణ అధికారికి వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ రియాజ్, వక్ఫ్ బోర్డు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పేరు డాక్టర్ రమేష్ అండి, జిల్లా మన అల్పసంఖ్యాక సంక్షేమ అధికారి, జిల్లా డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్. ఈరోజు పత్రికలో వచ్చిన కథనం అన్నారం షరీఫ్ లోపల తలనీలాలు మాయము అనే దాని శీర్షికన గౌరవ ఆనరబుల్ కలెక్టర్ వరంగల్ గారి ఆదేశానుసారము దానికి అన్నారం షరీఫ్ దర్గాను సందర్శించడం జరిగింది. దాంట్లో భాగంగా అసలు ఎప్పటి వరకు టెండర్ జరిగినాయి, అసలు టెండర్స్ ఎందుకు కాల్ఫర్ చేయట్లేదని ఆ సదరు ఇన్స్పెక్టర్, వర్క్ ఇన్స్పెక్టర్ గారిని కూడా విచారించడం జరిగింది. సో మనకు రెండు వేల రెండు ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు వరకే టెండర్ జరిగినాయి, తర్వాత టెండర్ జరగలేదు. దానికి గల కారణాలను కూడా అతనికి షోకాజ్ ఇవ్వడం జరిగింది. ఎందుకు మరి మీరు ఇప్పటివరకు జరపలేదు, వివరంగా రికార్డ్స్ కూడా తెమ్మని జరిగింది. ఇప్పటివరకు ఏ రికార్డ్ సబ్మిట్ చేయలేదు. సో మనకు కూడా ఆడ పోయిన విచారణ తెలియందంటే అక్కడ మనకు ఈ హెయిర్ ఎంట్రుకలకు సంబంధించి కూడా రూమ్లో భద్రపరిచి తాళం వేసి ఉన్నారు. కాకపోతే అందులో మనకి ఫోర్ ఫైవ్ కేసు వరకు కనిపించినాయి. మరి మిగతా ఈ వన్ ఇయర్ నుంచి ఏమైంది, దానికి సంబంధించిన రికార్డ్స్ చూపించమని అడిగాము. రికార్డ్స్ అయితే అక్కడ అందుబాటులో లేవు వాళ్ళ దగ్గర. సో ప్రాథమిక విచారణ చేసి ఇప్పుడు రావడం జరిగింది.
గ్రామస్తులు ఆరోపిస్తున్నారు సార్, ఇది అంటే చాలా గ్యాంబ్లింగ్ జరిగింది.
అదే గ్రామస్తులు కూడా అక్కడ మన మాజీ సర్పంచ్ గారు, మాజీ ఎంపీటీసీ గారు కూడా అక్కడ ప్రజలు కూడా కొంతమంది ఏంది మరి ఇన్ని రోజుల నుంచి జరుగుతుంది, వాళ్ళు ఎందుకు టెండర్ కాల్ఫర్ చేయలేదు, మరి ఇవి అయినా ఏంది అని అడుగుతున్నారు. సో ఆ దానికి కూడా మేము రికార్డ్ అనేది తెమ్మన్నారు. ఎన్ని రోజుకి ఎంత వచ్చింది, మరి ఎక్కడ తీశారు, ఎక్కడ ఇచ్చారని మాకు ఏడా రికార్డ్ ఎవిడెన్స్ రాలేదు. ఫస్ట్ ఆ రికార్డ్ తీసుకురామని చెప్పిన, అది ఇచ్చినాక మనకి ఎంత అయిందో మనకి క్లియర్గా చెప్పగలుగుతాం.
మీకు తలనీలాలు ఏమైనా కనిపించిందా సార్? మీకు ఏమైనా చూపించారా?
అది చూపించారు, అది రూమ్లో భద్రపరిచి చూపించారు. అంటే ఒక ఫోర్ కేస్ అంత వరకు అంటే చిన్న చిన్న మూటలలో ఇరవై ఇరవై ఐదు మూటలు ఉన్నాయి చిన్నవి, ఆ కూడా ఫోటో తీసుకోవడం జరిగింది. సో దీనికి పూర్తి నివేదిక వాళ్ళు రిపోర్ట్ మళ్ళీ ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారికి నివేదించడం జరుగుతుంది.
రియాజు స్థానిక ఒక వ్యక్తి ఇద్దరు కలిసి నైట్ నైట్ తీసుకు తీసుకెళ్ళిండని ఆరోపిస్తున్నారు గ్రామస్తులు.
ఆరోపిస్తున్న మనకి ఇలా ఫీల్డ్ ఇవాళ పోయినాం కదా, మరి అది జరిగింది ఎట్లా అనేది మనం పూర్తి విషయాన్ని ఎప్పుడు రోజులు చేయలేం కదా. వాళ్ళు ప్రజలైతే ఆరోపించారు నైట్ నైట్ తరలిస్తున్నారు అని అంటే మనకు మళ్ళీ కలిశారు అన్నారు. కానీ మనకి మరి ఎవిడెన్స్ అయితే నాకు చూడలేదు. మనం అక్కడ మనం ప్రజెంట్ అయితే మనం పోయింది చూసి ఫిజికల్గా ఎట్లా జరిగింది అనేది మరి ముందు ముందు తెలుస్తుంది.
ఓకే.